Hello guys, welcome back to our channel big star Bunny. Friends, నేను మీ జిలాన్. ఈ వీడియోలో బిగ్ బాస్ సీజన్ 8కి సంబంధించిన ఈ రోజు జరగబోయే కొన్ని టాస్కుల గురించి అయితే మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, నామినేషన్స్ అయిపోయిన తర్వాత ఈ టాస్క్ అయితే జరగబోతుంది. ఈ టాస్క్లో ఏం జరుగుతుంది అనేది ఈ వీడియోతో మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, గ్రాండ్ లాంచ్ రోజు అయితే నాగార్జున సార్కి అయితే నో రేషన్ ఉంటుంది అని గ్రాండ్ లాంచ్ రోజు అయితే చెప్పారు కదా. మీకు రేషన్ కావాలంటే కొన్ని టాస్క్లు ఆడి విన్ అయ్యి రేషన్ అయితే గెలుచుకోవాలి అని ఆ రోజు అయితే చెప్పారు. సేమ్ అందులో భాగంగా ఈరోజు హౌస్లో ఉండే రేషన్ మొత్తం స్టోర్ రూమ్లో అయితే పెట్టించేస్తాడు బిగ్ బాస్. వీళ్ళకి రేషన్ కావాలంటే టాస్కులు ఆడాలి, ఆడి గెలవాలి, గెలిస్తేనే వీళ్ళకి రేషన్ అనేది వస్తుంది. ఈ టాస్కుల్లో ఒక్కొక్క టాస్క్కి కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే బిగ్ బాస్ వీళ్ళకి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ టాస్క్లు ఈ వీక్ మొత్తం కంటిన్యూగా జరుగుతుంది. అలాగే ఈ టాస్క్ మధ్యలో కంటెస్టెంట్స్ల మధ్య అయితే పెద్ద గొడవలే జరుగుతాయి. ఫ్రెండ్స్, ఫస్ట్ టాస్క్ వచ్చేసి lemon pizza. ఈ టాస్క్ అయితే లైవ్లో ఈరోజు మనకైతే చూపిస్తారు. దీనికి సంబంధించి ప్రోమో ఈరోజు ఈవినింగ్ లోపలైతే వచ్చేస్తుంది. అలాగే రేపటి ఎపిసోడ్లో ఈ టాస్క్ మనకి టెలికాస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ టాస్క్లో ఎవరు విన్ అయ్యారని అప్డేట్ రాగానే మన ఛానల్లో అయితే నేను పోస్ట్ చేస్తాను. ఇలాంటి ఎర్లీ బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ బిగ్ స్టార్ బన్నీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you for watching. Bye friends, మన నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care.